ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశం కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనగా ఇవ్వండి. ప్రజలు రక్షించబడాలని ఆశిస్తున్నాము, నెరవేర్చండి. యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కుసువార్త 6వ అధ్యాయం 45వ వచనం నుండి వాక్యాన్ని మనం గమనించాలి. గత రాత్రి 34 నుండి 44 వచనాల వరకు నేను వాక్యాన్ని ధ్యానం చేశాను. నిన్నటి వాక్య ధ్యానంలోనే కొన్ని మాటలు మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు 5,000 మంది పురుషులకు ఆహారాన్ని పెట్టమని చెప్పిన సందర్భాన్ని కొంచెం వివరించాలని నేను భావిస్తున్నాను. చేతిలో ఏమీ లేకుండా కేవలం 5 రొట్టెలు 2 చిన్న చేపలున్నాయి అని గుర్తెరిగిన వారితో, మీరు 5,000 మంది పురుషులకు, స్త్రీలు, పిల్లలు, పెద్దలు మినహా మీరు భోజనం పెట్టండి వారికి అని అంటే వారు ఎలా భావిస్తారు? How they feel? నేను ఎప్పటి నుంచో ఈ యేసు చెప్పిన మాటలు సౌండ్ మైండ్తో ఉన్నట్టు కనిపిస్తాయా అనేది అధ్యయనం చేస్తున్నాను. జాగ్రత్తగా వింటున్నారా? యేసు మాట్లాడుతున్న మాటలు కుటుంబ సభ్యులను కలవరం పరిచాయి. అందుకే కుటుంబ సభ్యులు ఆయన్ని దయ్యము పట్టిన వాడని పట్టుకోవటానికి వచ్చారు. అవుట్ ఆఫ్ లవ్, ప్రేమతోనే. మతి భ్రమించిందని పట్టుకోవటానికి తిరిగారు, ప్రేమతోనే, ప్రేమ లేకుండా కాదు. చాలా సందర్భాల్లో మన సమీపస్తులు, మన కుటుంబీకులు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తుల యొక్క మాటలు అర్థం చేసుకోలేరు. భిన్నంగా అనిపిస్తాయి, వింతగా అనిపిస్తాయి. బిల్లీ గ్రహం గారు 14వ ఏట బైబిల్ కాలేజీలో జాయిన్ అయి సాయంకాలపు వేళ పొలాల్లోకి వెళ్ళి బిగ్గరగా కేకలు పెడుతున్నాడట.
దేవా, ప్రపంచంలో నీ కొరకు గొప్ప కార్యాన్ని చేస్తాను, వాడుకో అని అరుస్తున్నాడట. చాలామంది సీనియర్ స్టూడెంట్స్ బైబిల్ కాలేజీలో ఉన్నారు, చాలా ప్రతిభ కలిగిన విద్యార్థులు ఉన్నారు, భక్తి కలిగిన వారు ఉన్నారు, వయస్సున్న వారు ఉన్నారు. వారు అనుకున్నారు, ఏమిటి బిల్లి ఇలా కేకలేస్తున్నాడని. ఇవాళ 98 సంవత్సరాలు వయసు వచ్చినా ఆయన ప్రపంచ సువార్థికులలో మేటి అయినవాడు. ఇవాళ బైబిల్లో ఉదాహరణ చూస్తే యోసేపు తనకొచ్చిన కలను గూర్చి తండ్రితో చెబితే, అన్నలతో చెబితే వాళ్ళు అభ్యంతరపడ్డారు. They can't understand the plan of God for him. చాలా సందర్భాల్లో ఇది సంభవిస్తుంది. విశ్వాసం కలిగిన వాడు మాట్లాడుతుంటే వింతగా, వెర్రిగా అనిపించవచ్చును. కానీ అది దైవశక్తితో నెరవేరినప్పుడు అర్థమవుతుంది. దావీదు మాటలు దావీదు అన్నలను కలవరపరిచాయి. అందుకే చిన్నవాడివిరా నీవు వెళ్ళిపోవని చెప్పి సలహా ఇచ్చారు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు మాటలు వింటున్నప్పుడు సౌండ్ మైండ్తో మతి కలిగి మాట్లాడుతున్నాడా అన్నట్టుగా అనిపిస్తుంది విన్నవారికి. కానీ అవి జరిగినా కానీ అర్థం కాలేదు వాళ్ళకు. యేసు నీళ్ల మీద నడుస్తూ పేతురుతో నీవు కూడా నడువు అన్నాడు. అది ఎట్లా అనిపిస్తుంది మామూలు వారికి? పక్షవాయువుతో బాధపడుతున్న వారితో పరుపెత్తుకుని వెళ్ళు అన్నాడు. చేయి కదపలేని వాడితో నీ చేయి చాపు అన్నాడు. మోగా చెవిటి వాడితో మోగవాడితో మాట్లాడుతున్నాడు ప్రభు. తెరవబడుము అంటే నాలుక సడలింది, చెవులు తెరవబడ్డాయి. కనుక ప్రభువు మాటలు చాలా సందర్భాల్లో కామన్ మెన్, సాధారణంగా మనుషులకు అర్థం కాలేదు. ఇప్పటికీ దేవుని పిల్లల్లో విశ్వాసంతో ఉన్న వాళ్ళు మాట్లాడితే వాళ్ళకు అర్థం కాదు. చూడండి, దేవుని యొక్క కుమారుడిగా యేసుక్రీస్తు ప్రభు ఒక సందర్భంలో మాట్లాడుతూ అబ్రహాము సంతానం అనుకుంటున్నారు. అబ్రహాముకి ప్రభు ఈ రాళ్ల నుండి సంతానం పుట్టించగలడు అన్నాడు.
విచిత్రం ఆయన మాటలు, ఆశ్చర్యం. చేతిలో ఏమీ లేదు, మీరు వాళ్ళకు భోజనం పెట్టండి అంటాడు ఆయన. అక్కడ విశ్వాసానికి పరీక్ష. ఆ శిష్యులు అడిగింది ఏమిటంటే, 200 దేనారాల రొట్టెలు పడతాయి, వారికి పెట్టుటకు ఇన్ని రొట్టెలు పడతాయి, మేము వెళ్ళి కొనుక్కురమ్మంటావా అని అడిగారు. యేసు కొనుక్కురమ్మంటే కొనుక్కురండి అనే చెప్పేవాడు కదా, మీరే పెట్టండి అని ఎందుకన్నాడు? మీరు వెళ్ళి 200 దేనారముల రొట్టెలు కొనుక్కుని తీసుకుని వచ్చి వాటిని వీరికి వడ్డించండి అనాలి. అలా అనలేదు ఆయన. కన్ఫ్యూజన్ స్టేట్లో శిష్యులు అడుగుతున్నారు, ప్రభు ఇంత రొట్టెలు పడితే వెళ్ళి తెమ్మంటావా? ప్రభువు దానికి మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నాయి అని అడిగాడు. పోయి చూడండి అన్నప్పుడు 5 రొట్టెలు 2 చేపలు అన్నారు. 5 రొట్టెలు 2 చేపలతో ప్రజలను 100 మంది చొప్పున కూర్చోబెడితే, 50 మందిని చొప్పున కూర్చోబెడితే ఆహారం ఎట్లా వడ్డించగలరు? నరేంద్ర మోడీ గారు 2000 నోట్లు 500 నోట్లు సరిపోతాయి అనుకుని ముద్రించి 500 1000 నోట్లు రద్దు చేశాడు. ఒక్క రోజులో మాయమైపోయాయి. వాళ్ళు ముద్రించిన డబ్బు ఒక్క రోజులో మాయమయ్యాయి. ఆయన ఎస్టిమేషన్లో ఎక్కడ అవకతవక అయిందంటే, సాధారణ ప్రజలు మార్చి మళ్ళీ ఆ నల్ల డబ్బు ఆ ధనవంతులకే వెనక్కిస్తారని అంచనా వేయలేకపోయాడు ఆయన. విత్ ఇన్ 1 వీక్లో కరెన్సీ అంత మాయమైపోయింది. ఇప్పుడు కరెన్సీ లేదు, బ్యాంక్స్లో 2000 10,000 దొరకటం లేదు, జీతాలు కూడా పడి డబ్బు రావటం లేదు. అంచనా మార్పు ఇలా జరుగుతుందని అనుకోవాలి. కాబట్టి 100 మందిని 50 మందిని కూర్చోబెట్టండి అని అంటే 2 రెట్లు 2 చేపలు 5 రొట్లు కలిగిన వాడు ఏ విధంగా భోజనాన్ని కూర్చోబెడతాడండి? కూర్చోబెట్టలేడు కదా. కానీ ప్రభు చెబుతున్నాడు కూర్చోబెట్టండి. అది కూడా విచిత్రంగానే ఉంది. మీరే భోజనం పెట్టండి అన్నాడు, అది విచిత్రంగానే ఉంది. వరుసలో కూర్చోబెట్టండి అన్నాడు, అది ఇంకా విచిత్రంగా ఉంది. విచిత్రమే యేసు ప్రభు అంటే, విచిత్రమే, ఆశ్చర్యమే, అద్భుతమే.
నమ్మటానికి రుజువులుంటే నమ్ముతాం, నమ్మటానికి రుజువు లేనప్పుడు అర్ధరాత్రి వెలుగు వస్తుంది, పట్టపగలు చీకటవుతుంది, ఎవరు నమ్ముతారు? జరిగింది. పగలు మేఘస్తంభం ఐగుప్తీయులకు చీకటైపోయింది, రాత్రి అగ్నిస్తంభం ఇశ్రాయేలీలకు వెలుగైంది రాత్రిపూట. కనుక రథాలతో వస్తూ తరుముతున్న వారు నడుస్తున్న వారిని కలుసుకోలేకపోయారు. ఇది ఇంకా విచిత్రం కదా. అవును, రథాల మీద తరుముతున్న వాళ్ళు నడుస్తున్న వారిని కలుసుకోలేకపోయారు. కారణం మేఘస్తంభం, అగ్నిస్తంభం. కనుక యేసు మాటలు ఏ విధంగా విచిత్రంగా ఉంటాయో, నిజమైన భక్తి కలిగిన దేవుని యొక్క సేవకుల మాటలు కూడా ఆ విధంగానే ఉంటాయి. చాలా సందర్భాల్లో మనం గ్రహించలేకుండా ఉంటాం. తర్వాత ఆయన వాటిని ఆశీర్వదించి వారికి వడ్డించడానికి ఇచ్చినప్పుడు ఆ రెండు చేపలు వారికి వడ్డించగా వారు తిని తృప్తి పొందిన తర్వాత చేప ముక్కలు, రొట్టె ముక్కలు 12 గంపలు ఎత్తారు. సర్ప్లస్. వారి ఆలోచనలు తలకిందులైపోయాయి. ఇది నేను చెప్పాలనుకున్నది. వారికి ఊహకు అందనిది జరిగింది. 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఇన్ని వేల మంది తింటే ఇంకా 12 గంపల ముక్కలు మిగులుతాయని who can expect it? ఎవరు భావిస్తారు? ఎవరు ఊహిస్తారు? యేసు మన ఊహలకు మించి పని చేస్తాడు, మన ఆలోచనలకు మించి పని చేస్తాడు. No one can believe that, no one can estimate it. ఎవరు దాన్ని లెక్కించలేరు, ఎవరు దాన్ని నమ్మలేరు. యేసు పనులు అలా ఉంటాయి. యేసయ్య చేసిన పనులు ఆశ్చర్యంగా ఉంటాయి, నమ్మలేము, లెక్కించలేము. అంతటి విస్తారమైనటువంటి రొట్టె ముక్కలు ఆయన మిగులుగా అనుగ్రహించాడు. ఆయన సమృద్ధి గలవాడు అనేది మనకు అర్థమవుతోంది ఇక్కడ. కరువులో విశాలత, ఇరుకులో విశాలత, కరువులో సమృద్ధి, లేమిలో సంపూర్ణత. ఆయన స్టైల్ ఆఫ్ వర్కింగ్ అది. ఏమీ ఉండదు మొదట, తుదకు మహాభివృద్ధి ఉంటుంది. మొదట కొంచెంగా ఉంటుంది, తుదకు మహా అభివృద్ధి కనిపిస్తుంది. బ్రదర్ భక్త్ సింగ్ గారు లైఫ్ హిస్టరీ మీరు చదవండి. ఎప్పుడు నేను మనవి చేస్తున్నాను, భక్తుల జీవిత చరిత్రలు మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తాయి.
ఆయన తాను జీరోతో మినిస్ట్రీకి వచ్చారు. అటువంటి ఆయన పరిచర్య ఎంత విస్తరించిపోయింది. హైదరాబాద్లో గోల్కొండ క్రాస్ రోడ్స్లో హెబ్రోన్ చర్చ్ ఉంటుంది. Very big compound. ఇవాళ కొన్ని వందల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది సైట్ అది. నేను ఎందుకు చెబుతున్నానంటే మొదట చాలా కొంచెం ఉంటుంది, తర్వాత అది మహా అభివృద్ధి చెందుతుంది. నా పర్సనల్ లైఫ్లో కూడా నేను అనుభవంలో చూశాను ఆయన ఏ విధంగా విస్తరింపచేస్తాడు ఒక వ్యక్తి యొక్క ప్రభావాన్ని అనేది నేను కనులారా చూశాను. ఆయన సమృద్ధినిచ్చే దేవుడు, కొరతలు తీర్చేటువంటి వాడు, ఆకలి తీర్చేవాడు, అవసరం తీర్చేవాడు, సమయానికి ఆదుకునేవాడు. ఏమాత్రం ఇందులో వ్యత్యాసం లేదు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు. కనుక ఇందులో నేను చూస్తున్న కొన్ని మాటలు మీ ముందు ఉంచుతున్నాను. యేసుక్రీస్తు ప్రభువు యొక్క మాటలకు శిష్యులు వారి యొక్క స్పందన, వారి యొక్క విధేయత మధ్య ఒక డైలమా ఉంది. ప్రభువు చెప్పింది చేస్తున్నారు, కానీ వాళ్ళకు అర్థం కావటం లేదు. వాళ్ళకు అర్థం కాకపోయినా చేశారు. That is the fantastic thing in the lifes of the disciples. ప్రభు కూర్చోబెట్టమన్నాడు, కూర్చోబెట్టారు, అంతే. మంచి విధేయత. ప్రభు వడ్డించమన్నాడు, వడ్డించారు, అంతే. 12 మంది అపోస్తులు 5,000 మందికి వడ్డించారు. 100 100 మంది రోకి, ఒక్కొక్క రోకి. ఇవాళ మనం కూడా సప్లయర్స్ని పెడతాం. 150 మందికి వడ్డించడానికి 30 మంది 40 మందిని పెడుతున్నాం మనం. అక్కడ కొన్ని వందల మంది, వేల మందికి వడ్డించడానికి ప్రభు ఆ 12 మందికి ఇచ్చాడు. అక్కడ చూడండి, they became the distributors of food. ఆహార పదార్థాలు పంచేవారిగా చేశాడు ప్రభు. ప్రభు దగ్గర సమృద్ధి ఉంది. ఆయన శిష్యులు దాన్ని సంతృప్తిగా పంచగలిగారు, కొరత లేకుండా పంచగలిగారు, అవసరత కొలది తృప్తి కలిగేట్టుగా పంచగలిగారు. ప్రభు మన జీవితాల్లో తృప్తిని కలుగ చేసేటువంటి వాడు.
అవసరత లేకుండా చేయగలిగే శక్తి ఆయన దగ్గర ఉంది. అవసరతను పూర్ణంగా తీర్చగలిగే శక్తి ఆయన దగ్గర ఉంది. అవసరానికి మించి ఇవ్వగలిగిన శక్తి కూడా ఆయన దగ్గర. నేను ఈ మధ్యన ఒక చోట చదివాను, ఆకాశంలో కొన్ని సందర్భాల్లో ఉరుములు మెరుపులు వస్తాయి. ఒక్క మెరుపు ఒక్క క్షణంలో ఆకాశంలో ఆ కొన మొదలుపెట్టి మిరుమిట్లు గొలుపుతూ ఈ కొనను ఎండ్ అయిపోతుంది శబ్దంతో, ఉరుములు మెరుపులు అంట. ఆ ఒక్క మెరుపును గనుక శాస్త్రవేత్తలు కష్టపడి ఆ పవర్ను గనుక స్టోర్ చేయగలిగితే ఒక్క మెరుపు వలన ఉత్పత్తి అయ్యే విద్యుత్తు ఒక దేశానికి ఎంతో కాలం సరిపోతుంది అన్నాడు. ఒక్క మెరుపు, దానిలో ఉండే పవర్ ఎంత ఆశ్చర్యం, ఎంతటి ఆశ్చర్యం అండి అది. సాధారణంగా చిన్న కరెంట్ షాక్కే మనం ఇదైపోతాం కదా, ఎంత బ్రైట్ అవుతుందండి ఆ మెరుపు. ఆ మెరుపు ఎటువంటి బ్రైట్నెస్ ఇస్తుంది, మోర్ దాన్ సన్లైట్. ఒక్క క్షణం మిరుమిట్లు గలిపేటట్టుగా టక్కర మెరుస్తుంది, క్షణాన మాయమవుతుంది. ఆ ఒక్క క్షణాన అది ఎన్నో రెట్ల వెలుగును మనకు కనిపించేట్టుగా చేస్తుంది. It is the power of God. దేవుని యొక్క శక్తి ఏమనుకుంటున్నారు? నేను చాలామందితో మాట్లాడిన అనుభవంలో తెలుసుకుంది ఏంటంటే, దేవుడు అని అంటే మనలాంటి వాడు అనే ఒక చవక భావన, తక్కువ భావన, ఒక ఫ్రెండ్ లాంటి వాడు అన్నట్టుగా అనుకుంటున్నారు. ఆయన శక్తి, ఆయన బలము, ఆయన వివేకం, ఆయన అద్భుతం, ఆయన మహోన్నతమైన జ్ఞానం, వాటిని ఆలోచించినప్పుడు మనం అబ్బురానికి గురవుతాం. సముద్రముల చేత భూమిని కూర్చాడని రాశాడు కీర్తన గ్రంథం. ప్రపంచంలో ఎన్నో వింతలు, ఎన్నో గొప్ప గొప్ప ఇన్వెన్షన్స్ బైబిల్ గ్రంథంలో ముందస్తుగానే పేర్కొనబడి ఆయన శక్తిని, ఆయన జ్ఞానాన్ని లోకానికి వివరిస్తున్నాయి. సోదరుడా, సోదరి, నీ జీవితంలో కంటికి కనపడటం లేదు, ఆశాజనితమైన పరిస్థితులు కనపడటం లేదు, అవి నిన్ను కలవరపరచడానికి వీల్లేదు. It's a challenge from word of God. దేవుని వాక్యము నుండి ఇది సవాలు. ఏమిటంటే, నీ కంటికి కనపట్టలేదు కదా అని చెప్పి నీకు ఆధారం లేదనుకోవద్దు.
నీకు కంటికి కనపట్టలేదు కదా అని నీకు అవకాశాలు లేవనుకోవద్దు. నీ కంటికి కనబట్టలేదు కదా అని నీకు భవిష్యత్తు లేదనుకోవద్దు. నేను నా 25-26 సంవత్సరాల సేవా జీవితంలో 100% నేను ప్రభువుని నమ్ముతాను. ఆయన తాను అనుకున్నది ఏమిటో మన ద్వారా అది జరిగించి తీరుతాడు. హ్యూమన్ ఫెయిల్యూర్స్ ఉన్నప్పటికీ కూడా ఆయన తన చిత్తాన్ని, తాను అనుకున్న దాన్ని మన జీవితంలో నెరవేర్చడానికి సమర్థుడైన దేవుడు. శిష్యుల యొక్క సామర్థ్యాన్ని బట్టి కాదు, తన శక్తిని బట్టి తాను అద్భుతాన్ని చేశాడు. దేవుని కార్యము నందు శిష్యులను భాగస్థులను చేశాడు. That is the beauty of Christ's friendship. క్రీస్తు యొక్క స్నేహం ఎంత గొప్పదనం అంటే శిష్యులకు ఇందులో పాలుభాగం ఇచ్చాడు. ఈ విజయంలో, ఈ మెరాకల్లో పాలుభాగం ఇచ్చాడు. విట్నెస్గా మార్చాడు వాళ్ళను. ఎంత ఎగ్జైట్ అయి ఉంటారండి శిష్యులు, ఎంత ఎగ్జైట్ అయిపోయి ఉంటారు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఏమిటి, ఇన్ని వేల మందికి ఆహారం సరిపోగా మిగలటం ఏమిటి? ఇదేమి ఒక మాయల పకీరు కాదు ఇది, లేదంటే ఒక మంత్రము, ఒక గారడీ విద్య కాదు. తృప్తి చెందారు వాళ్ళు. వారు తిని తృప్తి చెందారు. ఆ పదం రాయకపోతే అది మాయ, మోసం, హిప్నటైజ్ అని అనొచ్చు. కానీ వాళ్ళు తృప్తి చెందారు, వారి ఆకలి తీరింది. వారు ఆకలి తీర్చబడి తృప్తిని పొందినంతగా దేవుడు వారికి ఆహారాన్ని ఇచ్చాడు. అన్లిమిటెడ్ నాన్ వెజిటేరియన్ బఫే ప్రభు అక్కడ అరేంజ్ చేశాడు. శిష్యులు అది ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎందుకంటే తమ జీవితాల్లో కూడా ఆయన నేర్పరి అయి తమ వారి కార్యాలన్నీ నెరవేర్చగలిగిన సమర్థుడు వారితో కూడా ఉన్నాడని వారు గుర్తుపడుతున్నారు. ఈ వచనాల్లో మనం చూస్తున్నప్పుడు కూర్చున్న వారి యొక్క భావన ఎలా ఉండుంటుంది. శిష్యులు ఆయన దగ్గరే ఉన్నారు, మరి ఎక్కడి నుండి వస్తుంది మనకు ఫుడ్ అనే భావన ఉంటుంది. 100 మంది చొప్పున 50 మంది చొప్పున కూర్చోమంటుంటే వాళ్ళు కూర్చున్నారు, ఏమాత్రం క్వశ్చన్ లేదు.
They believed him. ప్రభువును వారు విశ్వాసము ఉంచారు. ఎంత ఉన్నది ముఖ్యం కాదు, మన చెంత ఎవరున్నారు అనేది ముఖ్యం. అవి ఎవరి చేతిలో ఉన్నాయి అనేది ముఖ్యం. నాకు తెలిసి ఒక సహోదరుడు, క్రైస్తవ సోదరుడు, నీతిగా బ్రతికాడు. ఆయన తన పిల్లల కొరకు ఏమి సంపాదించలేకపోయాడు. ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, భవిష్యత్తు ఏర్పరచాలి. అటువంటప్పుడు ఆయన నమ్మకం అంతా ప్రభు మీద వేసి ఎదురు చూస్తున్నాడు. ఆశ్చర్యంగా ప్రభు ఆ బిడ్డలందరికీ వివాహాలు, ఉద్యోగాలు ఇచ్చారు. దేవుడు తన కొరకు కనిపెట్టుకునే వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తాడు. తాను వారిని విడిచేవాడు కాడు. ఆయన నామమునందు విశ్వాసముంచి ఆయన కొరకు కనిపెట్టుకుని ప్రతి ఒక్కరిని ఆయన లక్షిస్తున్నాడు. యేసు మాటలు వింటున్నటువంటి ఆ ప్రజలకు ఆహారము ఇవ్వటం అనేది ఆయన తన యొక్క బాధ్యతగా ఎంచాడు. అందుకే ఆ బాధ్యత వారి పట్ల ఆయన నెరవేర్చాడు. మన జీవితాల్లో మనం ఎటువంటి బాధ్యతలు నెరవేరుస్తున్నాం? ప్రజలకు ఆధ్యాత్మిక ఆహారమైన వాక్యం ఇచ్చాడు, శరీర సంబంధమైన ఆహారాన్ని ఇచ్చాడు. Two way he fed them. రెండు విధాలుగా యేసు వారిని పోషించి వారిని తృప్తిపరిచాడు. తన వాక్యము చేత ఆత్మీయంగా పోషించాడు, ఆహారం ఇచ్చుట ద్వారా శారీరకంగా పోషించాడు. It's true in my life also. ఆత్మీయంగాను పోషిస్తున్నాడు వాక్యం ఇచ్చి, ఆహారం ఇచ్చి పోషిస్తున్నాడు శారీరకంగా. నమ్మదగిన దేవుడు, సజీవుడైన దేవుడు. How faithful he is, how faithful he is. కనుక ఈ వచనాలు మనం చూస్తున్నప్పుడు అది అరణ్య ప్రదేశం కావచ్చు, ఎడారి ప్రదేశం కావచ్చు, ప్రదేశంతో నిమిత్తం లేదు, ప్రభువుతోనే సమస్తం. ప్రదేశముతో నిమిత్తం లేదు. అరణ్య ప్రాంతం ఆహారం దొరకదు అంటానికి లేదు. కనుక స్థలము అమరకపోయినా, సమకూర్చబడకపోయినా, వ్యతిరేక్తంగా ఉన్నా దేవుని కార్యాలు ఆగవు, దేవుని కార్యాలు ఆగవు. అది అరణ్య ప్రాంతం. అబ్జెక్షన్ ఏమిటంటే అది అరణ్య ప్రదేశం, టైం చూస్తే టైం అయిపోయింది. There is no possibility to bring bread for such a big huge crowds. అంత పెద్ద జనసమూహానికి ఈ ప్రాంతంలో ఫుడ్ అరేంజ్ చేయటం చిన్న విషయం కాదు, చాలా కష్టం.
కష్టమైన దాన్నే చెబుతాడు యేసయ్య, తేలికైంది కాదు. నువ్వు విశ్వాసంతో దాన్ని చేసేస్తే అది నీకు తేలిగ్గా మారిపోతుంది, అది నీకు తేలికగా మారుతుంది. చాలా తేలిగ్గా చెప్పాడు, చాలా కష్టం అది. ఒకవేళ వంట చేయాలనుకోండి, అన్ని వేల మందికి ఎంత టైం పడుతుంది, ఎంత ప్రొవిజన్స్ పడుతుంది, ఎంత రైస్ పడుతుంది, ఎంత మీట్ పడుతుంది, ఎంత ఫిష్ పడుతుంది. కనుక అవన్నీ it's not simple thing, అదే చిన్న పని కాదు. కానీ ఆయన ఎంత సింపుల్గా చెప్పాడు. దేవుని పిల్లలు చాలా సులువుగా అటెంప్ట్ చేస్తారు పెద్ద పెద్ద కార్యాలు, గొప్ప కార్యాలు చాలా సులువుగా చేసుకొచ్చేస్తారు. గొలియాతును చంపటానికి దావీదు గులకరాయి వాడాడు. గన్ను, బుల్లెట్లు, AK-47, 57 ఇట్లాంటి వాళ్ళ double barrel gun, carbine gun, pistol, revolver ఏం వాళ్ళ ఒడిసెల ఒక గులకరాయి. Is it possible? It's a wonder thing, ఆశ్చర్యం. సీసెరా అని మనం చూస్తాం న్యాయాధిపతుల గ్రంథంలో, మేకుతో చంపేసింది. గ్రేట్ పర్సనాలిటీ, మేకు పెట్టి కణతల్లో కొట్టి చంపేసింది. ఆలోచించు, దేవుడు చాలా చిన్న వాటిని, చాలా అల్పమైన వాటిని ఉన్నత కార్యాల కొరకు వాడగలిగిన సమర్థుడు. ఇది మనం ఒప్పుకోవాలా, ఇది వాళ్ళు మనం ఒప్పుకోవాలి. ఆయన సమర్థుడైన దేవుడు, ఆయన సామర్థ్యం గొప్పది. ఆయన తన ప్రజల పక్షంగా కార్యాన్ని జరిగించినప్పుడు అది శాశ్వతంగా చేస్తాడు. ఆయన ఆశీర్వాదం వల్ల విస్తరణ సాధ్యమైంది. ఆయన ఆశీర్వదించి ఇచ్చినప్పుడు అవి విస్తరించాయి. Whenever Jesus blesses your life, it will expand and increase. నీ జీవితం విస్తరిస్తుంది, పెరుగుతుంది, వృద్ధిలోనికి వస్తుంది. నీ వృద్ధికి కారణం యేసు అవుతాడు. ఇది నువ్వు ఒప్పుకోవాలి. దావీదు సొలొమోను దేవుని ఎదుట మందిర నిర్మాణాల విషయంలో మాట్లాడుతున్నప్పుడు నేనెంతటి వాడను అనే పదం చక్కగా వాడారు. నేనెంతటి వాడను, నా కుటుంబం ఎంతటిది, మా జ్ఞానం ఎంతటి, మా సంపద ఎంతటిది, అంతా నీదే, అంతా నువ్విచ్చిందే, అంతా నువ్వు ఇచ్చిందే. ఎస్, సమస్తం ఆయన వల్ల మనకు దొరుకుతున్నాయి. మనుషులు రొట్టె వల్ల మాత్రమే కాదు, యేసయ్య నోట నుండి వచ్చి ప్రతి మాట వల్ల బతుకుతాడు. ఈ సత్యం మనం గుర్తెరగాలి. సమస్తమైన అవిశ్వాసం నుండి బయటికి రావాలి. ఆయన మన అవసరాలన్నీ తీర్చగలిగిన వాడు. ఆయనపై ఆధారపడినప్పుడు ఆయన మనకు సమృద్ధికరమైన జీవితాన్ని ఇవ్వగలిగిన వాడు. రేపటి వాక్య ధ్యానంలో 45వ వచనం నుండి నేను జ్ఞాపకం చేస్తాను. మీకు తృప్తినిచ్చు దేవుడున్నాడని మరవవద్దు. మీ అవసరతలు తీర్చు దేవుడున్నాడని మరవవద్దు. విశ్వసించండి చాలు, ఆయన మిగిలిన పనులు ఆయన చేస్తాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము. వాక్య ఉపదేశానికి సహకారులు కావాలి ప్రభు. ముగ్గురు నలుగురు కూడా ఈ మాసం రాలేదు, పంపించండి. క్యాలెండర్, ఉచిత క్యాలెండర్ ముద్రణలో సహాయం చేయండి. మహిమ పొందండి. యేసు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.